నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని మల్లికార్జునపురం మజరా గ్రామమైన మాచర్లవారి పాలెంలో ఉన్న గణపతి నగర్లో శనివారం డేమియన్ ఫౌండేషన్ లెప్రసీ వారు గోడ విజయమ్మకు ఉచితంగా చిల్లర దుకాణానికి నలభై ఐదు వేల రూపాయలను సహాయంగా ఆమెకు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా వైద్యాధికారి డాక్టర్ పెంచలయ్య, సహా అధికారి షేక్ కాజావలి, ప్రాజెక్టు మేనేజర్ సతీష్ పాల్గొని చిల్లర దుకాణానికి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వరిగొండ వైద్యాధికారిని డాక్టర్ రాధిక మాట్లాడుతూ, లెప్రసీ కారణంగా బాధపడుతున్న గోడ విజయమ్మకు ఫౌండేషన్ వారు చిల్లర దుకాణంకు సహాయం చేయడం చాలా సంతోషంగా ఉందని, దీనితో ఆమెకు పోషణ నిమిత్తం ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఉంటుందని ఆయన ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రసాద్ ఆచారి, ఓ వెంకటేశ్వర్లు, సూపర్వైజర్, ఇతర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మాచర్లవారిపాలెంలోని గణపతి నగర్లోని గోడ విజయమ్మ అనే ఆమెకి లెప్రసీ కారణంగా ఆమె బాధపడుతున్నారు. అది డ్యామేట్ ఫౌండేషన్ వాళ్ళు గుర్తించి ఆమెకి ఆర్థిక సహాయంగా నలభై ఐదు వేలు ఇచ్చారు. దాంతో ఆమె ఉపాధి చేసుకోవడానికి ఒక చిన్న షాప్ ఓపెన్ చేయించారు. ఆమె లెప్రసీతో ఎన్నో రోజుల నుంచి బాధపడుతూ రోజువారీగా వెళ్ళి కూరగాయలు అవి అమ్ముకుంటూ వస్తుంది. ఆ ఇబ్బంది లేకుండా వాళ్ళు ఆమెకు సహకారం చేశారు. దీనికి మన డిఎంహెచ్ఓ గారు, అడిషనల్ డిఎంహెచ్ఓ గారు కూడా వచ్చి దాన్ని ఓపెన్ చేసి ఆమెకి తగు జాగ్రత్తలు ఏమేం చేయాలో అవన్నీ చెప్పారు. సో ఇదే విధంగా ముత్తుకూరులో కూడా జరుగుతుంది. ఇలాగా పలు కార్యక్రమాలని మనం కూడా ఎంకరేజ్ చేసి ఎన్జిఓ తరపు నుంచి, మన గవర్నమెంట్ హాస్పిటల్ తరపు నుంచి, పిహెచ్సి వరిగొండ నుంచి డిఎంహెచ్ఓ సార్ వాళ్ళు వీళ్ళు కూడా ఎంతో మనకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళు ఎక్కడైనా ఉన్నా కూడా మనం గుర్తించి మన సైడ్ నుంచి మనము బాధ్యతగా ఉండాలని అందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు గణపతి నగర్, మాచర్లవారిపాలెం గణపతి నగర్ నందు కుష్ఠవ్యాధితో బాధపడుతూ అల్సర్ పేషెంట్ ఆమెకి డిఎఫ్ఐటి వారి, డేమియన్ ఫౌండేషన్ ఇండియా వారి సహకారంతో ఈరోజు ఆమెకి స్వతంత్రంగా బతికేందుకు ఒక షాపు ఏర్పాటు చేసి అందులో పచారీ సామాన్లను పెట్టించి ఆమె కష్టపడకుండా పెట్టినందుకు ముందు ముందుగా డిఎఫ్ఐటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు షాప్ ఓపెనింగ్కి మన డిఎంహెచ్ఓ గారు ప్లస్ అడిషనల్ డిఎంహెచ్ఓ గారు ఇద్దరు ఓపెన్ చేసి ఇప్పుడే జస్ట్ మళ్ళీ ముత్తుకూరులో ఇంకో ఇంకొక పేషెంట్కి అదేవిధంగా డిఎఫ్ఐటి వాళ్ళు ఇచ్చారు. అది ఇచ్చేందుకు అక్కడికి వెళ్ళిపోయారు. ఈ విధంగా స్వచ్ఛందంగా సేవ చేస్తూ లెప్రసీ పేషెంట్లకి వాళ్ళ సహకారం అందించినందుకు మా వరిగొండ పిహెచ్సి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పక్కనే ఉన్నారు మన లబ్ధిదారులు. ఆమె ఆమె మీరు ఒకసారి మాట్లాడడం చెప్పండి.